Welcome to JKJ news. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక నాయకులు కృష్ణంరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ అక్కంపేట గ్రామంలో పుట్టడం గ్రామస్తుల అదృష్టమని అన్నారు. తెలంగాణ కోసం అహర్నిశలు కృషి చేసిన జయశంకర్ సార్ ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. గత టీఆర్ఎస్ పాలనలో అక్కంపేట గ్రామాన్ని పట్టించుకోలేదని, కానీ టీపీసీసీ అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి రచ్చబండ కార్యక్రమాన్ని అక్కంపేట గ్రామం నుంచి ప్రారంభించారని, ముఖ్యమంత్రి అయిన వెంటనే అక్కంపేట గ్రామాన్ని రెవెన్యూ గ్రామంగా ప్రకటించారని తెలిపారు. ముఖ్యమంత్రి మళ్లీ తమ గ్రామాన్ని సందర్శించాలని కోరుకున్నారు.
ఐఫోన్లో అది మంచిగా. ఒక్క నిమిషం.
జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్, జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను.
కొద్ది కొద్దిగా పెట్టుకోరే, కొద్ది కొద్దిగా పెట్టుకోరే. మంది బాగున్నారు. స్వీట్ బండి వాళ్ళు.
స్వీట్ బండి వాళ్ళు అయితే దూరం.